పదహారు సబ్జెక్ట్స్ ఉన్నాయి మొత్తం స్టేట్ మొత్తం మీద మాక్సిమం అన్ని సబ్జెక్ట్స్లో ఉన్నాయి కూడా ఫెసిలిటీస్ కొంత కొంత ఎక్కడక్కడ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులునే ఉన్నాయి అన్నిటికి ఎక్కడెక్కడైతే ఫెసిలిటీస్ లేవో సబ్జైల్స్లో కానీ మా జనరల్ జైల్స్లో కానీ మీటర్ జైల్స్లో కానీ అన్నిటికి కూడా ప్రపోజల్స్ పంపించడం జరుగుతుంది ప్రపోజల్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే దాని మీద ఒక రివ్యూ చేసుకొని యాజ్ ఎల్ లైస్ పాసిబుల్ వాటి అన్నిటికీ కూడా క్లియర్స్

అటువంటిది ఏమీ లేదు డెఫినెట్గా అభివృద్ధి అన్నది నిరంతరాంగా ముందుకు వెళ్ళాలి కానీ అక్కడ కూడా బ్రేక్ రాక లాస్ట్ మన గవర్నమెంట్ చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగు పరిస్థితి ఏమైందంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు ఏ కార్యక్రమాలు జరిగినాయో అవి ఎక్కడైతే ఉన్నాయో అక్కడైతేనే స్టాప్ అయిపోయింది అక్కడ నుంచి మళ్ళీ ముందుకెళ్లాలంటే కనీసం చంద్రబాబు నాయుడు గారికి పేరు వచ్చేస్తుందేమో అనే ఉద్దేశంతో పెద్ద పెద్ద ప్రాజెక్టులను ఆపేసి చిన్న చిన్న రోడ్లు కూడా ఆపేసే పరిస్థితి మనం మరొక చూసాం అండ్ డెఫినెట్గా గవర్నమెంట్ అలా కాదు కంపల్సరీగా ఎక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అభివృద్ధి సంక్షేమం రెండు కట రెండు రెండుగా భావించి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందు తీసుకెళ్తాం ఎక్కడైతే పోలీస్ స్టేషన్స్ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో ఆ పోలీస్ స్టేషన్స్ అట్ ద సేమ్ టైం పోలీస్ వెల్ఫేర్ గురించి కూడా ఈ గవర్నమెంట్ అవతల మీకు అన్ని అన్ని పరిశీలిస్తాం మీకు విషయం ఏంటంటే పాపం పోలీసులు ఇప్పుడు వీక్లీ ఆఫ్ గురించి ఆలోచించే పరిస్థితులు లేరమ్మా కనీసం మా డ్యూటీలు మేము గౌరవంగా చేసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు అన్న తృప్తితో ఉన్నారు ఈరోజు పోలీసులు కావలసిన మీరు మేము లేని సమక్షంలో పోలీసులు ఈరోజు మాట్లాడుకోండి వాళ్ళు ఒకటే చెప్తున్నారు ఈ రోజు మేము కాకి చొక్కాకి న్యాయం చేసేటట్టుగా మా పని మేము చేసుకుంటున్నాం ఇంతకుముందు పరదాలు కట్టడానికి చెట్లు కొట్టడానికి లేకపోతే తెలుగుదేశం పార్టీ ఇళ్ళ దగ్గర కాపలా కాయడానికే మా ఉద్యోగాలన్నీ సరిపోయింది కానీ ఈరోజు కంపల్సరిగా మాకు కాకే చొక్కాకి గౌరవం ఇచ్చేటట్టుగా పోలీస్ అంటే గర్వపడేటట్టుగా ఈరోజు మా పనులు మేము చేసుకుంటున్నాం మా వృత్తి మేము ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి చాలా గర్వంగా ఉన్నారు వాళ్ళు చేసి ఏ డిమాండ్స్ అని ఒక విషయం చెప్తున్నారంటే పోలీస్ వెల్ఫేర్ కూడా మాకు మెయిన్ ఎజెండానే ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి వాళ్ళు పని చేయమంటే చేయగలరు